ఈ మధ్య ఇంటర్నెట్లో చాలా వైరల్గా మాట్లాడబడుతున్న విషయం ఏంటంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్న అందరికీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని. ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత కొంతమందికి హార్ట్ అటాక్స్ రావడం కానీ, కొంతమందికి బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇంకా బాడీస్లో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చాలామంది రిపోర్ట్ చేశారు. అది ఎంతవరకు నిజం? మొన్న యూకేలో కోవిషీల్డ్ వ్యాక్సిన్ తయారు చేసిన ఆస్ట్రాజెనికా అనే కంపెనీ తనంతట తానే కోర్టులో ఒప్పుకునింది. ఏంటంటే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని. దీని గురించి ఇంటర్నెట్లో చాలా వైరల్గా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు దీంట్లో ఎంతవరకు నిజం? కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా రావా? దీని గురించే స్పష్టంగా మీకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started. దీని గురించి తెలుసుకునే ముందు ఈ కోవిడ్ వ్యాక్సిన్ ఎలా పనిచేస్తుంది, ఎలా తయారు చేశారన్న దాని గురించి క్లియర్గా చూద్దాం. కోతి నుంచి ఒక రకమైన వైరస్ని తీసి దాన్ని కరోనా లాగా మార్చి, అంటే కరోనా వైరస్ లాగా మార్చి ఆ వైరస్ని మన బాడీలో ఇంజెక్ట్ చేస్తారు. మన బాడీలో ఇంజెక్ట్ చేసిన తర్వాత మన బాడీలో ఉన్న యాంటీబాడీస్ అన్నీ దాన్ని గమనించి దానికి తగినట్టు మన ఇమ్యూనిటీని బిల్డ్ చేస్తాయి. ఇలా బిల్డ్ చేసినప్పుడు మనం ఎక్కువ ఇమ్యూనిటీతో ఉంటాం. అందుకే కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత అందరికీ ఫీవర్లా వస్తూ ఉంటుంది. ఈ ఫీవర్ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా మన ఇమ్యూనిటీ బిల్డ్ అవుతూ వస్తుంది. ఇలా first dose, second dose and booster dose కూడా వేస్తూ ఉంటారు చాలామంది. సో 3 డోసులు వేసుకున్న తర్వాత మన బాడీలో ఇమ్యూనిటీ చాలా ఎక్కువగా బిల్డ్ అవుతుంది. ఒకవేళ నిజంగానే మనకు కరోనా వచ్చినట్లయితే ఆ కరోనాకి ఎదురుగా ఈ యాంటీబాడీస్ అంటే ఈ ఇమ్యూనిటీ బాడీస్ అన్నీ ఎదురుగా పనిచేస్తూ ఉంటాయి, మన బాడీని రక్షిస్తాయి. మనం దాని నుంచి సింపుల్గా సర్వైవ్ అవ్వగలం. ఇదే కోవిడ్ వ్యాక్సిన్ పనిచేసే తీరు. యూకేలో ఒక వ్యక్తికి కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసిన తర్వాత ఒక 2-3 రోజులుగా తనకి తలనొప్పిగాను ఇంకా బాడీలో చిన్న చిన్న నొప్పులు రావడంతో ఇతను హాస్పిటల్కి వెళ్ళి ఇంకా చెక్ చేసిన తర్వాత చాలా మార్పులు వచ్చాయని తెలిసింది. దీన్ని తెలుసుకున్న ఆ వ్యక్తి యూకే కోర్టులోనే కేసు ఫైల్ చేశాడు. ఆస్ట్రాజెనికా పైన ఈ వ్యక్తి కేసు వేసిన తర్వాత అన్నీ ఇతనికి సపోర్టివ్గానే ఉన్నాయి. ఎందుకంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకునేటప్పుడు ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని తెలిస్తే ఇతను వేసుకొని ఉండడు అని చెప్పాడు. అతని బాడీలో ప్లేట్లెట్స్ తక్కువగా ఉండటం వల్ల, ఒట్టి ప్లేట్లెట్స్ తక్కువగా ఉంటే వస్తుందా అంటే కాదు, ఇంకా 5 కండిషన్స్ని ఫాలో అయితే దాంట్లో నుంచి రేరెస్ట్ కేసెస్లో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఆస్ట్రాజెనికా అనే కంపెనీని రిపోర్ట్ ఇచ్చింది. మొన్న ఈ విషయం కోర్టులో చెప్పిన తర్వాత అందరూ దీని గురించి మాట్లాడారు. చాలామంది పైన ఉన్న థంబ్నైల్స్లు చూసి, చాలామంది ఈ విషయాన్ని స్టార్టింగ్లో చూసి అవునా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా అనే రూమర్ లాగా మారిపోయింది. నిజానికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా లేదా అంటే రావు. ఇది జరిగేది నిజానికి రేరెస్ట్ ఆఫ్ రేరెస్ట్ కేసులో 1 లక్ష మందిలో ఒకరికి వచ్చే ఛాన్సెస్ ఉంది. దీన్ని ఇంటర్నెట్లో వచ్చిన తర్వాత చాలామంది కోవిషీల్డ్ వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా, ఇలా హార్ట్ అటాక్స్ వస్తున్నాయా, ఇంకా స్కిన్ డిజీజ్ ఇలాంటివి వస్తున్నాయా అని చాలామంది మిస్గా లీడ్ చేయబడ్డారు. ఇలా దీని గురించి మీకు క్లారిటీగా చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. మీరు వ్యాక్సిన్ వేసుకోవటం వల్ల ఏం ప్రాబ్లం లేదు. వ్యాక్సిన్ వేసుకోవడం వల్లే మనం ఇలా ఉండగలుగుతున్నాం. లేకుంటే 2019లోనే 2020-19లోనే చాలా ఇబ్బందులు పడినాం. మనం ఇప్పుడు ఉండుంటామా అనడానికి కూడా క్వశ్చన్ మార్కే. ఈ వ్యాక్సిన్ ఉండటం వల్లే మనం ఇంతవరకు సర్వైవ్ అయ్యాం.
ఈ వ్యాక్సిన్ వేసుకుంది తప్పని మీరు ఫీల్ అవుతుంటే మీకు ఒక్క విషయం చెప్తున్నాను. 1 మిలియన్లో ఒక్కసారైనా ఫ్లైట్ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటుంది. అందుకని మనం ఫ్లైట్లో ట్రావెల్ చేయకుండా ఉంటున్నామా? బైక్లో హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే యాక్సిడెంట్ జరిగితే చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉందని తెలిసినా హెల్మెట్ లేకుండా వెళ్తున్నాం. ఇలా చాలా సిచ్యువేషన్స్లో మనకి రేరెస్ట్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఇలానే ఆ ఇన్సిడెంట్ కూడా. ఇంకా ఎక్కడా జరగలేదా అంటే జరిగాయి, కానీ దీనివల్లే జరిగిందా అంటే కాదు. దానికి ఎగ్జాక్ట్ ప్రూఫ్ కూడా లేదు. కోవిడ్ టైంలో ఎవరు పని చేయకుండా లాక్డౌన్లో ఉన్నప్పటికీ మన ప్రాణాలు కాపాడడం కోసం కష్టపడి వ్యాక్సిన్లు తయారు చేసి మనల్ని కాపాడే దారిలో వాళ్ళు చాలా కష్టపడ్డారు. దానివల్ల మనం ఇప్పుడు సర్వైవ్ అవుతున్నాం కూడా. సో కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుందా లేదా అంటే రేరెస్ట్ ఆఫ్ రేరెస్ట్ కేసులో జరుగుతుంది. మేబీ జరగవచ్చు, అది కూడా ప్రూఫ్తో లేదు. సో మీరు ఏం భయపడకండి, దేని గురించి వరి అవ్వకండి. ఒకవేళ వరి అయ్యి దీనివల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి, ఇవి వస్తాయి అంటే లేని సమస్యని కొని తెచ్చుకోవడం మాత్రమే. ఇలా చాలామంది మిస్లీడ్ అయ్యి చాలామంది భయపడుతూ సిక్ అవుతున్నారన్న ఒక్క కారణం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. So thank you for watching. ఈ విషయం తెలియకుండా చాలామంది మీ ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ భయపడుతూ ఉంటే, వాళ్ళు వాళ్ళలో భయానికి గురవుతూ ఉంటే వాళ్ళకి వీడియో సెండ్ చేసి నమ్మకాన్ని ఇవ్వండి.